నమస్కారం, Suresh Bairampally Astrologer ఛానల్ కి స్వాగతం. సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు భాద్రపద బహుళ అమావాస్య ఆదివారం రోజున పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ సూర్యగ్రహణం యొక్క ప్రభావం మనపై ఎలా ఉంటుంది అనేది చాలా మందిలో సందేహాలున్నాయి. ఫోన్ కాల్స్ ద్వారా, కామెంట్స్ ద్వారా మమ్మల్ని సంప్రదిస్తున్నారు. అందుకోసం ఈ వీడియోని చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకున్న అనేక రకాలైన సందేహాలు తొలగిపోతాయి. ఇక వీడియోలోకి వెళ్తే, సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు భాద్రపద బహుళ అమావాస్య ఆదివారం రోజున పాక్షిక సూర్యగ్రహణం సంభవిస్తుంది. అయితే ఈ గ్రహణము మన భారతదేశంలో సంభవించడం లేదు కాబట్టి మన భారతదేశంపై ఎలాంటి ప్రభావాన్ని ఈ గ్రహణం చూపదు. భూమిపై మన భారతదేశం ఉన్న వైపు కాకుండా పూర్తిగా అవతలి వైపు ఉన్న న్యూజిలాండ్, ఆస్ట్రేలియా దేశాలలో ఈ గ్రహణం సంభవిస్తుంది. ఆ రెండు దేశాలలో తప్ప మిగతా ప్రపంచంలో ఏ దేశాలలో కూడా ఈ గ్రహణము కనిపించదు. ఈ గ్రహణము తువాలు అనే దేశంలో అక్కడి స్థానిక కాలమానం ప్రకారం తెల్లవారుజామున నాలుగు గంటలకు ఆరంభమవుతుంది. న్యూజిలాండ్ మీదుగా, ఆస్ట్రేలియా మీదుగా ఈ గ్రహణ ఛాయ వెళ్ళి అంటార్కిటికాలో ఈ గ్రహణం ముగుస్తుంది. ఈ గ్రహణ సమయం కూడా అక్కడి స్థానిక కాల ప్రమాణాలకు తెల్లవారుజామున జరుగుతుంది. కాబట్టి అక్కడ సూర్యగ్రహణ ప్రభావము తెల్లవారుజామునే ముగుస్తుంది కాబట్టి వారికి కూడా ప్రత్యేకంగా గ్రహణ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఈ గ్రహణము కేవలం పాక్షిక సూర్యగ్రహణము. ఈ సంభవించే న్యూజిలాండ్లో కొంత ఎక్కువ మేరకు ప్రజలకు కనిపిస్తుంది. ఆస్ట్రేలియాలో కూడా కేవలం ఉత్తర భాగంలోని ప్రజలకు మాత్రమే ఈ గ్రహణము కొంత సమయము కనిపిస్తుంది. ఇంకా మిగతా ఏ ప్రపంచ దేశాలకు కూడా ఈ గ్రహణం యొక్క ప్రభావము లేదు. కాబట్టి ముఖ్యంగా మన ప్రాంతంలో, మన భారతదేశంలో ఈ గ్రహణం సంభవించడం లేదు. ఈ గ్రహణం యొక్క ఛాయ కూడా మనపై పడడం లేదు. కాబట్టి గ్రహణ నియమాలను మనము అనుసరించాల్సిన అవసరం లేదు. మనకు సూర్యగ్రహణం సంభవిస్తుంది కదా, మరి ఈ పితృపక్షాలను ఎలా పెట్టుకోవాలి అని చాలా మంది అడుగుతున్నారు. అసలు మనకు గ్రహణమే భారతదేశానికి సంబంధించినది కాదు. మన ప్రాంతంపై దాని యొక్క ఛాయ పడడం లేదు, కనిపించడం లేదు. కాబట్టి గర్భిణీ స్త్రీలు కానీ, అనారోగ్యంతో ఉన్నవారు కానీ ఎప్పుడూ ఉన్నట్టుగానే యథావిధిగా ఉండవచ్చు. అలాగే పెద్దలకు పెట్టుకునేవారు యథావిధిగా మీరు మీ యొక్క కార్యక్రమాలను చేసుకోవచ్చు. మనకు గ్రహణం లేదు, ఎలాంటి గ్రహణ నియమాలను కూడా మన ప్రాంతంలో పాటించాల్సిన అవసరం లేదు. నమస్కారం.